హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి G+1 house అయితే చూడబోతున్నాం అండి. మనకి bank auction అయితే వస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక G+1 house అండి. మీ లొకేషన్ చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది phanidaramలో వస్తుందండి. Phanidaram ramalayam స్ట్రీట్లో అయితే ఈ house వస్తుందండి. మీరు చూడొచ్చు, house ఇదేనండి. 184 గజాల్లో అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది house కూడా. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అంటే చూడొచ్చు. హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. రోడ్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి. మనకి bank auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి మార్చ్ 11 తారీఖు Last date అండి bank ఆక్షన్లో. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇది ఒక G+1 house అండి. మీరు చూడొచ్చు. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 41 లక్షలు అండి, 41 lakhs. So ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.